Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బిడ్డ, నీకోసం నీ సాయి ఈ శుభదినాన నీకొక మంచి విషయం చెప్పటానికి వచ్చాను. ఎన్నో రోజులుగా నా దగ్గర ఒక విషయం అడుగుతూ ఉన్నావు కదా, ఆ విషయం జరుగుతుందా జరగదా బాబా, నువ్వే చెప్పాలి. నిన్ను కాక మరెవరిని అడగను, నిన్ను తప్ప ఇంకెవరిని అడిగే అంత ధైర్యము ఓపిక నాకు లేదు బాబా. నువ్వే నాకు దిక్కు, నువ్వే నాకు అండా, నువ్వే నన్ను శ్రీరామ రక్షగా కాపాడుతావని నేను ఎల్లవెల్లలా నమ్ముతున్నాను. అలాంటిది నువ్వే కదా బాబా నాకు సమాధానం చెప్పాలి అని పలు విధాలుగా నన్ను ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి క్షణం మనసులో నన్ను తలుచుకొని కోరుకుంటూనే ఉన్నావు కదా తల్లి. నా ప్రియమైన బిడ్డకి, నన్ను ఇంతగా నమ్మిన నా బిడ్డకి నేను సమాధానం చెప్పకుండా ఉంటానా? నువ్వు అడిగింది ఇవ్వకుండా ఉంటానా చెప్పు. కానీ నువ్వు చేస్తున్న కొన్ని తప్పులు ఉన్నాయి, ఆ తప్పులను సరిదిద్దుకో. దేనినైనా సరే ఎదురు చూస్తూ ఉంటే దూరం పెరుగుతుందమ్మా. అది నీ బంధమైనా సరే లేదా నీ లక్ష్యమైనా సరే. నువ్వు ఒక విషయాన్ని చెయ్యాలి చెయ్యాలి అనుకుంటూ ఎదురు చూస్తూ వేచి ఉంటే ఆ లక్ష్యం దూరం అవుతుంది, ఆలస్యం అవుతుంది, కాలం అనేది వెళ్తూ ఉంటుంది. అంటే నువ్వు ఎప్పుడు కోరుకున్నావో అప్పటికి దూరమైనట్టే కదా. అలాగే నీ బంధం కూడా, నీ బంధం కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆ బంధం కూడా నువ్వు ఎదురు చూస్తూ ఉంటే నీ బంధం కూడా ఎదురు చూస్తూనే ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నువ్వు ఎదురు చూసే కొద్దీ దూరం పెరుగుతుంది అనే ఒక్క విషయాన్ని గుర్తుంచుకో. అయితే ఏం చేయాలంటావేమో బిడ్డ, నువ్వు ఒక పని తలపెట్టినప్పుడు ఆ పనిని వెంటనే ప్రయత్నించి దాన్ని చేసే ఒక దారి చూడు. అందులోని చిక్కులని సరిచేసుకునే ఒక దారి చూసుకోవాలి. అదే నీ బంధం అనుకో, నీకు నీ యొక్క ఇష్టమైన బంధానికి ఏంటి సమస్య, ఎందువల్ల దూరం పెరిగింది, ఎక్కడ ఎలా దీన్ని పరిష్కరించుకోవాలని ఆలోచించు. ఒక మెట్టు తగ్గినా సరే నీ బంధంతో నువ్వు సంతోషంగా ఉంటావు కదా. నువ్వే తగ్గి మాట్లాడు, ఏమవుతుంది? నీ బంధం బలపడుతుంది, నీ లక్ష్యం నీ చేతిలో ఉంటుంది. అలా కాకుండా ఎదురు చూస్తూ ఉంటే ఎదురు చూస్తూనే ఉండాలి, ఆలస్యం అవుతూనే ఉంటుందమ్మా. ఇంకాస్త భారం నీ మనసుకు పెరుగుతుందే తప్ప తగ్గదు. ఎదురు చూడడం మాని నీ పనిలో నిమగ్నమవ్వు, భారం దూరం అవుతుంది, నీ యొక్క ఫలితం చేతికొస్తుంది.
ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు కూడా దూరమయ్యి నీకు అంతా శూన్యం మిగిలే ఒక అవకాశం ఉంటుంది. అది నువ్వు తట్టుకోలేవు తల్లి. కాబట్టి పరిష్కారం కనిపించే సమస్యల కోసం వేచి ఉండటం మంచిదే, కానీ ప్రతిదానికి ఎదురు చూస్తాను, ఎదురు చూస్తూనే ఉంటాను అంటే అది నీకు వేదననే మిగులుస్తుంది, బాధనే మిగులుస్తుంది. కాబట్టి భారం భగవంతుడి మీద వేసి నిశ్చయంగా నీకున్న అవకాశాలను ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళు. నీ జీవనం సంతృప్తిగా సాగుతుంది. నువ్వు ఇష్టమైనది నీకు చేరుతుంది. ఇక మరొక విషయం బిడ్డ, నువ్వు ఏ విషయం తలపెట్టినా ఎవ్వరితో పంచుకోవద్దు. మౌనంగా నిశ్శబ్దంగా ఆ పనిని పూర్తి చెయ్యి. పని పూర్తయిన తర్వాత నువ్వు సాధించిన విజయమే అందరికీ తెలుస్తుంది, అందరికీ తెలిసేలా కూడా చేస్తుంది. నీ యొక్క విజయం అందరికీ తెలియటం వల్ల నీ విలువ, నీ గొప్పతనం అందరికీ తెలిసి నీ విలువ మరింత పెరుగుతుంది. ఉదాహరణకి ఒక విత్తనాన్నే తీసుకో. ఒక విత్తనం భూమిలో చీల్చుకొని పైకి వచ్చేటప్పుడు ఏ విధమైన శబ్దం చేయదు. అదే వృక్షం భూమిపై కూలి పడిపోయినప్పుడు అది పెద్ద శబ్దం చేస్తుంది. కాబట్టి పతనంలో శబ్దం ఉంటుందేమో కానీ ఎదగడంలో మాత్రం నిశ్శబ్దం ఉండాలి. నువ్వు నేర్చుకో ఎప్పుడు కూడా ఈ విషయాన్ని, నిశ్శబ్దంగా పైకి ఎదగడం అనేది. నువ్వు నువ్వు ఒక విషయం, నువ్వు చేయాలనుకున్న పని అందరికీ తెలియపరిచేసావే అనుకో, అందులో నీ శత్రువులు ఉంటారు. నీ శత్రువులు నీ యొక్క ఆ యొక్క ఆలోచనని దొంగిలించి వాళ్ళు ఉపయోగించుకునే అవకాశం ఉంది. లేక నీ యొక్క గెలుపు అనేది రాకూడదని వాళ్ళు మనసులో కోరుకునే ఒక అవకాశం ఉంది. ఇదంతా అవసరమా చెప్పు? నిశ్శబ్దంగా మౌనంగా నువ్వు చేయవలసిన పని చేసేసేయి. ఖచ్చితంగా అందులో విజయం వస్తుంది. ఆ విజయం తర్వాత అందరికీ శబ్దం చేస్తూ అందరికీ తెలియపరుస్తుంది. అలాగే ఎవరు ఏ చిన్న విషయం చెప్పినా నేర్చుకోవడం మాత్రం, వినడం మాత్రం మానుకోవద్దు. ఎందుకంటే జీవితం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటుంది. జీవితం అంటే ఏంటి? మనం, మన చుట్టూ ఉన్న మనుషులు, మన చుట్టూ ఉన్న వాతావరణం, అన్ని పరిసరాలు అంతా కలిపే కదా. అందుకని మన జీవితం అనేది నేర్పిస్తూనే ఉంటుంది. దేని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నీ గురించి నువ్వు ఆలోచించు. నీ కుటుంబాన్ని మంచిగా చూసుకోవటం గురించి ఆలోచించు. నువ్వు చేసే పని మంచి అభివృద్ధిగా చేయటం ఆలోచించు. తప్పకుండా నువ్వు మంచి స్థాయికే వెళ్తావు తల్లి. కాలం కరిగిపోయే ఆస్తుల కోసం రక్తం సంబంధికులను వదులుకోకు. ఎందువల్లంటే ఆస్తులు ఈరోజు వస్తాయి, రేపు పోతాయి. కానీ మనకంటూ ఉన్న వాళ్ళు రక్త సంబంధీకులే కదా.
ఆ రక్త సంబంధీకుల కోసం నువ్వు ఎప్పుడు కూడా ఒక మెట్టు తగ్గినా పర్వాలేదు. ముఖ్యంగా జన్మనిచ్చిన తల్లిదండ్రులను వదులుకోవద్దు. కొత్త పరిచయాల కోసం శాశ్వతమైన బంధాలను దూరం చేసుకోవద్దు. నీకు కొత్త స్నేహితులు దొరికారని నిన్ను మెచ్చే నీ యొక్క పాత స్నేహితులను దూరం చేసుకోకు. ఎందుకో తెలుసా? పాత స్నేహితుల్లో నీకు ఎక్కడో నువ్వంటే అభిమానం, ఇష్టం, నిజాయితీ గల స్నేహితులు ఉంటారు. వాళ్ళని కానీ ఒక్కసారి కోల్పోతే నువ్వు అనాథవైపోతావు. నీకు అలాంటి వ్యక్తులు మళ్ళీ దొరకరమ్మా. కాబట్టి ఇక ముఖ్యంగా నీ ప్రయత్నం, ఏ చిన్న ప్రయత్నం కూడా వృధా కాదు. కాబట్టి నువ్వు ఒక ఒక విషయం చెయ్యాలి, ఒక పట్టుదలగా ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు నువ్వు ప్రయత్నించాలి. ఏదైనా సరే అది చిన్న ప్రయత్నమా పెద్ద ప్రయత్నమా కాదు, ముందు ప్రయత్నం ముఖ్యం. ప్రయత్నం చేస్తేనే అది నీకు గెలుపు వైపు తీసుకెళ్తుంది. అడుగులు చిన్న చిన్నగా వేస్తేనే ముందుకు వెళ్ళి దారికి నువ్వు కొంత దూరం నడవగలవు. అలా కాకుండా అయ్యో చాలా దూరం ఉంది అని అడుగులే వేయకుండా అలాగే నిలబడితే ఉన్న చోట్లోనే ఉండిపోతావు బిడ్డ. కాబట్టి ఏదైనా సరే నువ్వు ఒక ప్రయత్నం అనేది చేయాలి. అది అందులో నీకు ఓటమిలు అపజయాలు తలెత్తినా పర్వాలేదు, వాటితో నిజమైన విజయం తప్పక సొంతమవుతుంది. ఎందువల్ల తెలుసా? నువ్వు ఒక్కసారి ఓటమి వచ్చిన తర్వాత అంతటితో అయిపోదు. మరొక్కసారి ప్రయత్నించావనుకో, అందులోని లోటుపాట్లు, ఎక్కడ తప్పు చేశావు అవన్నీ కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు. ఆ తెలుసుకున్న వాటిని తర్వాత తప్పు చేయకుండా గెలుపు సాధిస్తావు. అందులో ఆత్మవిశ్వాసం నీకు మరింత పెరుగుతుంది. నీ అసలైన బలం ఆత్మవిశ్వాసమేనమ్మా. దాన్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా కోల్పోవద్దు. సమయం కష్టంగా అనిపించినప్పుడే నిజమైన వీరులు ఎదురు నిల్చుకోవాలి. నువ్వు ఈ సాయి బిడ్డవు కదా. ఈ సాయి బిడ్డ ఎప్పుడు కూడా పిరికి పంద కాదు. ధైర్యంగా ముందుకు పోరాడే ఒక వీరుని లెక్క. గెలుపు కోసం మొదటి అడుగు నువ్వే వేయి. తప్పకుండా గెలుపు మొదట నిన్నే చేరుతుంది. ఈ సాయి ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉంటుంది బిడ్డ. ప్రతి దానికి సాయి సాయి అన్న నీ యొక్క నా నామస్మరణ పిలుస్తున్న నీకు విజయం కాక మరేం దక్కుతుంది చెప్పు. ఈ సాయినే నమ్ముకున్నావు, నీ కష్టాల్లో నేను అండగా ఉంటానమ్మా. తప్పకుండా నా అనుగ్రహం వల్ల నీకు అంతా శుభమే కలుగుతుంది. మంచే తలువు, మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.